Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఏ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అక్షయ్ మాట్లాడిన మాటలకి రాజేంద్ర అయితే చాలా బాధపడతాడు. చూసావా పార్వతి, వాడు ఎలా మాట్లాడుతున్నాడో, వాడి ఫ్యామిలీ అంట. అంటే నేను వాడి తండ్రిని కదా, లేక తండ్రన్న సంగతే మర్చిపోయాడా? అవని మీద కోపంతో వాడు ఏం మాట్లాడుతున్నాడో కూడా అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకా రాజేంద్ర మాట్లాడుతుంటే ఆ మాటలన్నీ విన్న పార్వతి, ఏవండి, అవని వాణ్ణి ఎంతలా మోసం చేసిందో మనందరూ చూస్తూనే ఉన్నాం కదా. ఆ మోసాన్ని తట్టుకోలేక ఆవేశంలో వాడేం మాట్లాడుతున్నాడో కూడా వాడికే తెలియట్లేదు అని చెప్పి ఇంకా పార్వతి అయితే రాజేంద్రకి నచ్చ చెప్తూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న కమల్, అమ్మా అసలు వదిన గురించి అన్నయ్య అంతలా మారిపోవడానికి ఒక విధంగా కారణం నువ్వే అని చెప్పి ఇక పార్వతిని అంటుంటే పార్వతి, రేయ్ ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, అవునమ్మా నీకు వినడానికి కాస్త కష్టంగా ఉండొచ్చు, కానీ నేను చెప్పేది నిజం. వదిన గురించి నువ్వు లేనిపోనివన్నీ అన్నయ్య దగ్గర మాట్లాడడం వల్లే అన్నయ్య అంతలా మారిపోయాడు అని అంటుంటే కమల్, నీకేమన్నా పిచ్చి పట్టిందా? నేనెందుకు అవని గురించి ఉన్న లేనిపోనివి చెప్తాను, ఉన్న విషయాల్నే మాట్లాడాను అని అంటుంటే, చాలమ్మా చాలు, ఎవరైనా కొడుకు జీవితాన్ని బాగు చేయాలి అనుకుంటారు, కానీ నువ్వు అన్నయ్యని వదిన్ని మరింత విడదీశావు. నీ మాటలతో అన్నయ్యని ఎంతలా బాధ పెట్టావంటే చివరికి కన్న తండ్రిని కూడా ఆలోచించకుండా అన్నయ్య ఎంతలా దిగజారిపోయాడో చూసావు కదా. చివరికి ఆరాధ్య భవిష్యత్తు గురించి కూడా అన్నయ్య ఆలోచించట్లేదు. పగలు పంతాలు అంటూ దాన్ని స్కూల్లో కూడా మాన్పించేశాడు అని చెప్పి ఇక కమలైతే పార్వతిని విసుక్కుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా పార్వతి ఏడుస్తూ, చూసారా అండి, వాడు అమాయకుడని తింగరోడని వాడి గురించి ఎంతలానో ఆలోచిస్తాను, కానీ వాడి రోజు నా గురించి ఎలా మాట్లాడుతున్నాడో చూశారు కదా అని అంటుంటే, చూడు పార్వతి, వాడు మాట్లాడిన దానికి నువ్వంతలా బాధపడుతున్నావు. మరి తను ఇష్టపడి పెళ్లి చేసుకుని ప్రేమించి ఇంటికి తీసుకొచ్చిన అమ్మాయి గురించి నువ్వు ఎన్నేసి మాటలన్నావు. తన మీద అక్షయ్కి ఎంతో నమ్మకం ఉండేది, కానీ నువ్వు మాట్లాడే మాటలకి అక్షయ్ తన భార్యనే వదులుకున్నాడు. చివరికి ఆ పసిదానికి తల్లి లేకుండా చేశావు. ఇప్పుడు కమలేదో అన్నాడని, శ్రీకర్ ఏదో అన్నాడని బాధపడుతున్నావు. ఇదంతా ఎంతవరకు కరెక్ట్? నీ పగలు పంతాల కోసం భార్యాభర్తల్ని దూరం చేసావు, ఆ పసిదానికి తల్లి లేకుండా చేసావు.
ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా అని చెప్పి రాజేంద్ర కూడా ఇక పార్వతిని విసుక్కుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పార్వతి, ఇదేంటి అంతా కలిసి నన్ను అంటున్నారు, నేనేదో తప్పు చేసినట్టు నన్ను నిలదీస్తున్నారు, అది చెయ్యవలసిందంతా చేసింది, పైగా ఇంట్లో ఈరోజు గొడవల్ని సృష్టించింది, చెప్తా దాని పని అని చెప్పి ఇక పార్వతి చాలా ఆవేశంగా వెళ్తుంటే ఇంతలో పల్లవి అయితే ఇదంతా చూసి చాలా ఆనందపడుతుంది. వెళ్ళు వెళ్ళు, నీ పెద్ద కోడల్ని ఈరోజు నిలదీసి ఈ ఊర్లోనే లేకుండా చెయ్యి అని చెప్పి ఇక పల్లవి తెగ ఆనందపడిపోతూ ఉంటుంది. ఇంకా పార్వతి అయితే అవని కోసం బయలుదేరుతుంది. ఇంకా దారిలో అయితే పార్వతికి ప్రశాంత్ అయితే కనిపిస్తాడు. ఈ కుర్రోడు ఆ రోజు ప్రణతి ప్రేమించిన వ్యక్తిలా ఉన్నాడు, అతనెందుకు చక్రధర్తో మాట్లాడుతున్నాడు అని చెప్పి ఇక పార్వతి అయితే అక్కడే ఆగిపోతుంది. ఇంకా పార్వతి అయితే చక్రధర్ అలాగే ప్రశాంత్ ఇద్దరు మాట్లాడుకున్న మాటలు విని ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంకా చక్రధర్ అయితే, రేయ్ రాస్కేల్, నీకు ఇవ్వవలసిన దానికంటే ఎక్కువ డబ్బులే ఇస్తున్నావు, కానీ ఎందుకురా పదే పదే కాల్ చేసి విసిగిస్తున్నావు, పైగా వెళ్ళి వాళ్ళతో నిజం చెప్పేస్తానని బెదిరిస్తున్నావు, వాళ్ళతో నిజం చెప్పిన మరుక్షణం నిన్ను వాళ్ళు ఊరికే వదిలేస్తారనుకుంటున్నావా, కాళ్ళు చేతులు విరక్కొట్టి పోలీస్ స్టేషన్లో కూర్చోబెడతారు అని అంటూ ఉంటే దానికి ఇక ప్రశాంత్ అయితే, చూడండి వాళ్ళు నన్ను తన్నినా చంపేసినా సరే నా ఒక్కడికే శిక్ష పడదు కదా, నాతో పాటు మీరు మీ కూతురు కూడా శిక్షని అనుభవించాలి కదా, నేను నా దారిన నేను ఎంచక్కా దుబాయ్లో నాకు నచ్చిన అమ్మాయితో ఎంజాయ్ చేస్తుంటే అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చి నాతో ఆ అవని గురించి లేనిపోనివన్నీ చెప్పారు. ఇక మీ అమ్మాయి అయితే ఎలా అయినా సరే ప్రణతికి నాకు పెళ్లి చేసి కోట్ల ఆస్తికి వారసుని చేస్తాను అంది. కానీ జరుగుతుంది చూస్తుంటే ఆ ప్రణతికి నాకు పెళ్లి జరిగేలా లేదు, నాకు చిల్లి గవ్వ కూడా వచ్చేలా లేదు, మీరిచ్చిన డబ్బులు ఒక మూలకు కూడా రావట్లేదు. చూడండి, మర్యాదగా ప్రణతికి నాకు పెళ్లి జరిగేలా చేస్తారా, లేదంటే మీ బండారం మొత్తం బయట పెట్టమంటారా అని అంటుంటే చక్రధరిక ప్రశాంత్ చొక్కా పట్టుకుంటాడు. రేయ్, పిచ్చి పిచ్చి నాటకాలేస్తున్నావా? నిన్ను ఆ ఇంటికి అల్లుడుగా చేసి కోట్ల ఆస్తికి వారసుని చేయాలనుకున్నాను, కానీ నువ్వు చేసే వేషాలు చూస్తుంటే నిన్నిక్కడికిక్కడే నరికి పోగులు పెట్టాలనుంది, నీకు నా గురించి సరిగా తెలీదేమో అని చెప్పి చక్రధర్ అయితే ఇక ప్రశాంత్ని రెండు చెంపలు పగలకొట్టి గట్టి వార్నింగే ఇస్తాడు. ఇక ప్రశాంత్ అయితే, సార్ సార్ నన్ను క్షమించండి, బెదిరిస్తే ఇంకాస్త డబ్బిస్తారని ఆశపడ్డాను, కానీ ఇట్లా తన్నులు తింటారని అనుకోలేదు, సారీ సార్ సారీ, నన్ను క్షమించండి, మీరు ఏం చెప్తే అదే చేస్తాను, కానీ మీరు ఇచ్చిన డబ్బులు అన్నీ అయిపోయాయి, నా దగ్గర ఇప్పుడు డబ్బు లేదు, అందుకే డబ్బులు ఇస్తారని ఏదో చిన్న డ్రామా ప్లే చేశాను, కానీ ఇందులో నేనే ఇరుక్కుంటానని అస్సలు అనుకోలేదు. ప్లీజ్ సార్, నాకిప్పుడు అర్జెంటుగా ఒక 5 లక్షలు కావాలి అని అంటుంటే, అలారా దారికి చూడు, ఇప్పుడు ఈ 2 లక్షలతో సరిపెట్టు, తర్వాత నీతో చాలా పనులున్నాయి, ఆ పనులైనప్పుడు అప్పుడు నీకు కావాల్సిందంతా ఇస్తాం. అయినా ప్రణతితో నీకు పెళ్లి జరిగే వరకు ఇట్లా విచ్చలవిడిగా తిరగద్దని చెప్పాను కదా అని చెప్పి చక్రధర్ అయితే ప్రశాంత్కి వార్నింగ్ ఇచ్చి ఇక డబ్బిచ్చి అక్కడి నుంచి పంపించేస్తాడు. జరిగిందంతా చూసిన పార్వతికి దిమ్మ తిరిగిపోతుంది. ఇక పార్వతి అయితే ప్రశాంత్ని ఫాలో చేసి ప్రశాంత్ని అయితే పట్టుకుంటుంది. ఇంకా ప్రశాంత్ని పట్టుకున్న పార్వతికి అక్షయ్ కూడా కనిపిస్తాడు. అక్షయ్, అమ్మా ఏంటమ్మా ఇతన్ని ఎందుకు పట్టుకున్నావు అంటుంటే, రేయ్ అక్షయ్, వీడు ఒక మోసగడ్రా, వీడిని పట్టుకుంటే గాని మనకి అన్ని నిజాలు తెలియవు అని అంటూ ఉంటే ఇక ప్రశాంత్ వాళ్ళ నుంచి తప్పించుకొని పారిపోవడానికి ప్రయత్నిస్తాడు. ఇక అక్షయ్ అయితే ఎలా అయినా కష్టపడి ఇంకా ప్రశాంత్ని పట్టుకుంటాడు. ఇంకా ప్రశాంత్ని తీసుకుని ఇంటికైతే వెళ్తాడు. అమ్మా ఇప్పుడైనా చెప్పమ్మా ఏం జరిగింది అని అంటుంటే ఇక పార్వతి అయితే, చూడు అక్షయ్, నేను ఏం మాట్లాడాలన్నా ఇక్కడ ప్రణతితో పాటు అవని కూడా ఉండాలి అని చెప్పడంతో ఒక్కసారిగా అక్షయ్ షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావమ్మా, అవని ఉండాలా అని అంటుంటే, అవును, ఎన్ని రోజుల నుంచి అవని గురించి మనందరం ఏదైతే నిజమనుకుంటున్నామో అదేది నిజం కాదని, అలాగే ఇవన్నీ చేస్తుంది ఎవరో అన్నది అవనికి కూడా తెలియాలి, అందుకే అవనిని తీసుకురా అని చెప్పడంతో ఇక అక్షయ్కి ఏమీ అర్థం కాదు. అలాగే ఇంట్లో అందరూ కూడా ప్రశాంత్ని చూసి షాక్ అయిపోతారు. ఇక రాజేంద్ర అయితే, రేయ్ మళ్ళీ ఎందుకు వచ్చావురా, నిన్ను వెతకని ప్లేస్ అంటూ లేదు, తప్పించుకొని బాగానే తిరుగుతున్నావు, నా కూతురు జీవితాన్ని నాశనం చేసి మళ్ళీ ఏం సాధించాలని ఇక్కడికి వచ్చావు అని చెప్పి ఇక రాజేంద్ర అయితే ప్రశాంత్ మీద పడుతూ ఉంటే ఇంకా అక్కడే ఉన్న పల్లవి, ఇదేంటి వీణ్ణి అత్తయ్య తీసుకొచ్చింది, అసలు ఏమై ఉంటుంది, అసలు అత్తయ్య అవనిని ఎందుకు తీసుకురమ్మంది అని చెప్పి పల్లవి భయపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో అక్షయ్ అయితే అవనిని తీసుకుని అక్కడికి రానే వస్తాడు. అవని అలాగే ప్రణతి ఇద్దరు కూడా ప్రశాంత్ని చూసి షాక్ అవుతారు. ఇక అవని అయితే, అత్తయ్య నన్ను రమ్మన్నారంట, పైగా వీడెక్కడ దొరికాడు మీకు అని చెప్పి ఇక అవని భయంగా అడుగుతూ ఉంటే, చెప్తాను అంతా చెప్తాను, ఇన్ని రోజుల నుంచి ప్రణతి జీవితాన్ని నాశనం చేసి తప్పించుకుని తిరుగుతున్నా వీణ్ణి పట్టుకోవడానికి నువ్వెంతగానో ప్రయత్నించావు. కానీ వీడంతట వీడే వచ్చి నువ్వే వీడితో ఆ తప్పులన్నీ చేయించావని, పైగా వీణ్ణి బెదిరించావని నీ గురించి ఉన్నవి లేనివి చెప్పి మా మనసుల్ని విరిచేశాడు. అసలు అసలు ఇదంతా మీరు అని చెప్పి ఇక అవని అంటుంటే పక్క నుంచి అక్షయ్, అమ్మా ఏంటమ్మా ఇదంతా ఎవరు చెప్పారు నీకు అని అంటుంటే, చూడు అక్షయ్, ఎన్ని రోజులు ఈ ఇంట్లో అవని గురించి లేనిపోనివన్నీ నోరిపోసి తన గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడినా ఇదిగో ఈ పల్లవినే ఈ కుట్రలన్నీ చేసింది అని చెప్పి ఇక పార్వతి అయితే పల్లవిని ముందుకు తీసుకొచ్చి పల్లవి రెండు చెంపలు పగల కొడుతుంది. అత్తయ్య అత్తయ్య ఆగండి అత్తయ్య, ఆగండి అత్తయ్య, ఏం చేస్తున్నారు? నేను ఏ తప్పు చేయలేదు, మీరు అనవసరంగా అపోహపడుతున్నారు. ఈ అవని మిమ్మల్ని కూడా మార్చేసిందా అని అంటుంటే, నోర్మోయ్, ఇంకొకసారి నా పెద్ద కోడల గురించి తప్పుగా మాట్లాడావంటే చంపేస్తాను అని చెప్పి ఇక పార్వతి అయితే పల్లవి రెండు చెంపలు పగలగొడుతుంది. ఇంకా మిగతా వాళ్ళకి ఏది అర్థం కాదు. ఒక విధంగా కమలైతే ఇప్పటికైనా అమ్మ వదన్ని అర్థం చేసుకుందని సంతోషిస్తాడు. ఇక శ్రేయ అయితే, అత్తయ్య పల్లవి ఏం చేసింది అత్తయ్య, ఎందుకు ఎందుకు పల్లవిని తప్పుపడుతున్నారు అని అంటుంటే పక్క నుంచి అక్షయ్ కూడా, అవునమ్మా పల్లవి ఇన్ని రోజులు మనందరి సంతోషం కోసం ఎన్నో చేసింది అని అంటుంటే, లేదు మనందరం అవనికి దూరంగా ఉండడం కోసం చాలా చేసింది, అందులో ఇదిగో ఈ ప్రశాంత్ అనేవాడు ఒకడు అని చెప్పి ఇక పార్వతి అయితే, నువ్వు చెప్తావా నన్ను చెప్పమంటావా చెప్పు అని చెప్పి ఇక పార్వతి పల్లవిని నిలదీస్తుంటే, అయ్యో అత్తయ్య నేను ఏ తప్పు చేయలేదు, మీరు అనవసరంగా నన్ను అనుమానిస్తున్నారు అని అంటుంటే, ఛీ నోర్మై పాపిష్టిదానా, ఇంకా నీ మాయ మాటలతో ఎవరిని నమ్మించాలనుకుంటున్నావే? ఎంతవరకు నిన్ను నమ్మింది చాలు. నువ్వు చెప్పిన అబద్ధాలకి దేవతలాంటి నా పెద్ద కోడల్ని అవమానించాను. ఇంటి నుంచి నా చేతులతో మెడ పట్టుకుని బయటికి గెంటేశాను. నా కూతురు జీవితాన్ని సర్వనాశనం చేశావు. నా కూతుర్ని ఈరోజు కుటుంబానికి దూరం చేశావు నిన్ను అని చెప్పి పార్వతి అయితే ఇక పల్లవి మీద విరుచుకుపడుతుంది. అక్షయ్, అమ్మా ఆగమ్మా, ఏమైందమ్మా, అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నాకేం అర్థం కావట్లేదు అని అంటుంటే ఇక పార్వతి అయితే జరిగిందంతా కూడా అక్షయ్కి చెప్తుంది. అక్షయ్ ఒక్కసారిగా పార్వతి చెప్పిన మాటలకి షాక్ అయిపోతాడు. ఇక కమలైతే కోపంతో విరుచుకుపడతాడు. ఏం మాట్లాడుతున్నావమ్మా, ఎన్ని రోజులు వదిన వదిన గురించి తప్పుగా మాట్లాడింది ఈ పల్లవినా అని అంటుంటే, అవును నా కూతురు జీవితం నాశనం అవడానికి కారణం ఇదిగో ఇదే అని చెప్పి ఇక పార్వతి అయితే పల్లవి మీద కోపడుతుంది. ఇక శ్రేయ అయితే, అత్తయ్య పల్లవి గురించి మీరు చెప్పేదంతా నిజమే అయ్యుండొచ్చు, కానీ ఈ ఇంటిని ముక్కలు చేయడం కోసం ఆస్తిని తన సొంతం చేసుకోవాలనుకుంది, అలాగే మిమ్మల్ని చంపాలనుకుంది. అవన్నీ ఈ అవని చేసింది కదా అని అంటూ ఉంటే ఆ మాట విన్న పార్వతి, చూడు శ్రేయ, నువ్వు చెప్పేదంతా నిజమే అయ్యుండొచ్చు, కానీ వాటన్నింటినీ మర్చిపోయి నేను నా కొడుకు జీవితాన్ని బాగు చేయడం కోసం, తన సంతోషం కోసం అవనిని తిరిగి ఇంటికి తీసుకురమ్మన్నాను. కానీ అదే సందర్భంలో ఈ పల్లవి ప్రణతి జీవితాన్ని అడ్డం పెట్టుకుని ఇదిగో ఈ ప్రశాంత్తో కొత్త నాటకాన్ని మొదలుపెట్టింది. మరి ఎన్ని చేసి ఇన్ని కుట్రలు చేసి ఇట్లాంటిది ఈ ఇంట్లో ఉండొచ్చా? అందరి సంతోషాన్ని అందరి బాగోగుల్ని కోరుకుని నా పెద్ద కోడలు ఈ ఇంట్లో ఉండడానికి లేదా అని చెప్పి ఇక పార్వతి మాట్లాడుతూ ఉంటే పార్వతి మాటలకి ఇక అక్కడే ఉన్న కమల్, అమ్మా ఎన్ని రోజుల నుంచి నీతో ఒక నిజాన్ని చెప్పాలనుకున్నాను, కానీ ఈ నిజాన్ని నీతో చెప్పనివ్వకుండా వదిన నా నోరు మూయించింది అని అంటుంటే శ్రీకర్ అని అంటూ ఉంటే వదిన చాలొదిన, ఇంతవరకు జరిగింది చాలు, ఇప్పుడు కూడా నేను నోరు విప్పకపోతే తరువాత నీకు అన్నయ్యకి మధ్యలో పెరుగుతున్న ఈ దూరానికి నేను కారణమవుతాను అని చెప్పి ఇక శ్రీకర్ అయితే జరిగిందంతా కూడా ఇంకా పార్వతికి చెప్తాడు. అలాగే తన మొబైల్లో ఉన్న వీడియోస్ని చూపిస్తాడు. ఇక అక్కడే ఉన్న పల్లవి, బాగుంది, అంతా బాగుంది, ఇంతవరకు నేను ఈ ఇంటికి ఎన్నో చేశాను, మీ అందరూ సంతోషంగా ఉండడం కోసం నా సంతోషాన్ని దూరం చేసుకున్నాను, కానీ వదినతో చేరి ఈ మరిది ఎట్లాంటి సాక్ష్యాన్ని సృష్టించాడో చూడండి అత్తయ్య. ప్రశాంత్ని నేను డబ్బిచ్చి కొనుండొచ్చు, కానీ ప్రశాంత్ మన ప్రణతిని ప్రాణంగా ప్రేమించాడు, ప్రణతిని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాడు. తనని తీసుకొచ్చి డైరెక్ట్గా ప్రణతిని పెళ్లి చేయమంటే అప్పటికే భరత్తో పెళ్ళైన ప్రణతిని మళ్ళీ ప్రశాంత్కిచ్చి పెళ్లి చేయడానికి మీరెవరన్నా ఒప్పుకుంటారా? భరత్ని ప్రశాంత్ ప్రణతి పెళ్లి చేసుకోవడానికి ఒక విధంగా కారణం అవనినే కదా. ఒకవేళ ప్రశాంత్ తన జీవితాన్ని నాశనం చేసి తన నుంచి దూరంగా వెళ్ళిపోతే అది మనతో చెప్పుండాల్సింది. అందరం కలిసి ప్రశాంత్ని వెతికి తీసుకొచ్చేవాళ్ళం. కానీ అలా చేయకుండా ఇంతలోనే తన తమ్ముడికిచ్చి పెళ్లి చేసి ప్రణతి గొంతు కోసింది కదా ఈ అవని, మరి దాని గురించి ఏమంటారు అని చెప్పి ఇక పల్లవి అయితే ప్రశాంత్ ప్రశాంత్ విషయంలో తను తప్పు చేసినా ప్రశాంత్ని వెతికి తీసుకొచ్చి ప్రణతికి పెళ్లి జరిపిస్తాను కదా, ఎందుకు భరత్తో పెళ్ళయిందని ఇక పార్వతి మనసుని మళ్ళీ విరక్కొట్టడానికి ప్రయత్నిస్తుంది. ఇంతలో ప్రణతి ముందుకొచ్చి, అమ్మా పల్లవి చెప్పింది నిజమై ఉండొచ్చు, కానీ నేను నిజంగా భరత్ని అసలు పెళ్ళే చేసుకోలేదు. భరత్కి నాకు ఎట్లాంటి పెళ్ళి జరగలేదు. ఈ ప్రశాంత్ గాడు దొరికే వరకు నాకు పెళ్లి ప్రయత్నం చేయకూడదని వదిన కావాలని నా కోసం భరత్తో పెళ్ళైనట్టు అబద్ధం చెప్పింది. అదే నిజమని నమ్మి మీరందరూ వదిన్ని అపార్థం చేసుకున్నారు. నన్ను ప్రాణాపాయ స్థితి నుంచి కాపాడింది. నా జీవితాన్ని బాగు చేయడం కోసం ఇదిగో ఈ నీచుణ్ణి వదిన వెతకని ప్లేస్ అంటూ లేదు అని చెప్పి ఇక ప్రణతి జరిగిందంతా కూడా పార్వతికి చెప్తుంది. ఒక్కసారిగా పార్వతి షాక్ అయిపోతుంది. ఎన్ని రోజులు ఈ పల్లవి చెప్తున్న మాటల్ని నమ్మి నా ఇంటి దేవతని, నా ఇంటి పెద్ద కోడల్ని దూరం చేసుకున్నాను, చాలా పెద్ద తప్పు చేశాను అని చెప్పి పార్వతి అయితే ఇక అవని దగ్గరికెళ్ళి, అమ్మా అవని, నీకు చేతులెత్తి దండం పెట్టాలని ఉంది, కానీ నాకంటే చిన్నదానివి, నీ కాళ్ళు పట్టుకుని క్షమాపణలు అడగాలని ఉంది. అలా పట్టుకుంటే నీకు ఆయుష్ తగ్గుతుంది. ఒకవేళ దేవుడే కనుక కనిపిస్తే నా ఆయుష్ కూడా పోసుకుని నా కోడలు నిండు నూరేళ్లు బ్రతకాలని కోరుకుంటాను. నిన్ను నా మాటలతో చాలా బాధ పెట్టాను. ఇదిగో ఈ పల్లవి చేసిన కుట్రల వల్ల నిన్ను ఎంతలా ఇబ్బంది పెట్టానంటే చివరికి నీ భర్తని కూడా నీకు కాకుండా చేశాను. నీ కన్న కూతుర్ని నీ దగ్గర లేకుండా చేశాను. నీకు నీ కూతురికి మధ్యలో శాశ్వతంగా దూరాన్ని పెంచాలనుకున్నాను. ఇన్ని తప్పులు చేసినా నన్ను క్షమించమని అడగాలని కూడా నా నోరు రావట్లేదని చెప్పి ఇక పార్వతి అయితే అవనిని అడుగుతూ ఉంటే అవని, అయ్యో అత్తయ్య, మీరు నన్ను క్షమాపణలు అడగడమేంటి? మీరు నా తల్లి లాంటి వారు, మీరు ఎన్నటికీ తప్పు చేయరు. ఇదంతా మీరు కావాలని చేయలేదు కదా, జరుగుతున్న సందర్భాన్ని బట్టించే మీరెలా నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చింది అని చెప్పి ఇక అవని అయితే పార్వతికి నచ్చ చెప్తుంది. రాజేంద్ర, చూసావా పార్వతి, అవని మంచితనం. నువ్వు ఎన్ని పొరపాటులు చేసినా అవి పొరపాటులే కాదని నీకే నచ్చ చెప్తుంది. అలాగే మన ప్రణతి కోసం తను ఎంతలా కష్టపడిందో ఇప్పటికైనా అర్థం చేసుకున్నావు, అది నాకు సంతోషం అమ్మయ్య అని చెప్పి రాజేంద్ర గుండెల మీద చెయ్యి వేసుకుని అమ్మ అనుకుంటాడు. ఇక ఇదంతా చూసిన కమల్, అమ్మా నువ్వు ఇంకొక పనిని మర్చిపోయావు, అది కూడా పూర్తి చేస్తే ఇక ఇంతవరకు జరిగిన గందరగోళాలన్నిటికీ ఒక పులి స్టాప్ పడినట్టే అని అంటుంటే అందరూ శ్రీకర్ వైపు ఆశ్చర్యంగా చూస్తారు. ఇక కమలైతే అదే అమ్మా, ఎన్ని చేసినా ఈ మోసగత్తే ఈ ఇంట్లో ఉండొచ్చా అని అంటుంటే లేదు, ఉండడానికి వీల్లేదు అని చెప్పి ఇక మిగతా వాళ్ళు అంటారు. ఇంకా పార్వతి అయితే ఏయ్, నీలాంటిది ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, శాంతి నివాసం లాంటి ఇంటిని నరకంలా చేసేసావు, ఇంట్లో ఎవ్వరికీ సంతోషమే లేకుండా సంతోషాన్ని దూరం చేసావు, నీలాంటి ఆడది ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి పార్వతి అయితే ఇక పల్లవి మీద విరుచుకుపడి పల్లవి మెడ పట్టుకుని బయటికి గెట్టేస్తుంటుంది. ఇంతలో పల్లవి అత్తయ్య నేను చెప్పేది వినండి అత్తయ్య అని చెప్పి ఇక పల్లవి ఏదో చెప్తుంటే చాలు, ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నావు, నువ్వేం చెప్పినా వినడానికి ఇక్కడ ఎవ్వరూ సిద్ధంగా లేరని ఇక కమలైతే పల్లవిని విసుక్కుంటాడు. అక్కడే ఉన్న అవని అత్తయ్య ఆగండి అత్తయ్య అని చెప్పి అదంతా ఆపి చూడండి అత్తయ్య, పల్లవి ఏదో తెలుసో తెలియకో తప్పు చేసింది, ఇంటి కోడలిగా తనకంటే నాకు ఈ ఇంట్లో ఎక్కువ గౌరవ మర్యాదలు ఇవ్వటం చూసి తను తట్టుకోలేకపోయింది, చిన్నతనంతో నా మీద ఈర్ష్యపడింది, కానీ తనిప్పుడు ఉత్త మనిషి కాదు, మన కన్నయ్య బిడ్డ తన కడుపులో పెరుగుతుంది, పెద్ద మనసు చేసుకుని తనని క్షమించండి. చూడు పల్లవి, నువ్వు ఏదో సాధించాలని ప్రతిసారి నువ్వు తవ్వుకున్న గోతులో నువ్వే పడుతున్నావు. చూడు, ఇప్పటికైనా జరిగినవన్నీ మర్చిపోయి అందరితో కలిసి సంతోషంగా ఎట్లా ఉండాలో దాని గురించి ఆలోచించు, అర్థమవుతుంది కదా అని చెప్పి ఇక పల్లవికి అవని అయితే గట్టి వార్నింగే ఇస్తుంది. ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఏ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా?